జమ్మికుంట వ్యాపారులకు సర్కార్ అండగా ఉంటుందని, బెదిరిస్తే భయపడే ప్రసక్తి లేదని, మున్సిపాలిటీల అభివృద్ధి మా బాధ్యత తీసుకుంటామని మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ అన్నారు. బెదిరిస్తే భయపడే సర్కారు రేవంత్ సర్కార్ కాదని, బెదిరించే వాడిని ఏం చేయాలో ప్రభుత్వానికి తెలుసని, మౌనంగా ఉన్న సర్కారు పట్ల నిర్లక్ష్యం వహిస్తే ఎంతటి వాడికైనా అధోగతి తప్పదని మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. జమ్మికుంట పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో కౌన్సిలర్ అభ్యర్థులతో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో మంత్రులు మాట్లాడుతూ, స్థానికంగా ఉన్న నాయకులకు గాని వ్యాపారులకు గాని బెదిరింపులు వచ్చినట్లయితే వారికి అండగా రేవంత్ సర్కార్ ఉంటుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. జమ్మికుంట హుజురాబాద్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండాను ఎగురవేయాలని, మున్సిపాలిటీల అభివృద్ధి మా బాధ్యతగా తీసుకొని ముఖ్యమంత్రి నుండి నిధులు మంజూరు అయ్యేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. గతంలో లాగా మాయమాటలు చెప్పి దౌర్జన్యాలు చేసి అక్రమ వసూళ్లకు పాల్పడే వ్యవస్థ లేదని, అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం ముందుకు నడుస్తుందని వెల్లడించారు. గతంలో నేతన్నల కోసం చేసిన బాకీలను సైతం రేవంత్ సర్కార్ చెల్లించడం జరుగుతుందని, రైతన్నలకు ధీటుగా నేతన్నలకు ధీటుగా నలభై ఎనిమిది కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ సంక్షేమంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకు పోతుందని, గత ప్రభుత్వ పాలకులు ఎన్ని నిందలు అపవాదులు వేసినప్పటికీ పట్టించుకోకుండా ప్రజా సంక్షేమమే ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. హుజురాబాద్ జమ్మికుంట మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగరవేసేలా ప్రతి కార్యకర్త శక్తివంతన లేకుండా ఈ మూడు రోజుల పాటు కృషి చేయాలని ఆదేశించారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, గతంలో పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడు ఇల్లంతకుంట రామాలయంతో పాటు జమ్మికుంట పట్టణంలోని రైల్వే స్టేషన్ను అభివృద్ధి చేయడం జరిగిందని, ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని, భవిష్యత్తులో కార్యకర్తలకు మంచి పదవులు వస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ ఇన్ఛార్జీలు Jubilee Hills M L A Naveen Yadav, G H M C standing committee member C N Reddy, Huzurabad నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు, పత్తి కృష్ణారెడ్డి, అరకాల వీరేశలింగంతో పాటు కౌన్సిలర్ అభ్యర్థులు తదితరులు పాల్గొన్నారు.
బెదిరించే వాళ్ళకి ఏం చేయాలో ఈ ప్రభుత్వానికి తెలుసు, ఏం జరుగుద్దో కూడా తెలుసు. జాగ్రత్తగా ఉండమని చెప్పి విజ్ఞప్తి చేయండి. జాగ్రత్తగా లేకపోతే ఏం చేయాలో అది ప్రభుత్వం చూసుకుంటుంది. మీకు ఏ రకమైనటువంటి బెదిరింపులు ఇక్కడ వ్యాపారస్తులు కావచ్చు, అన్ని వర్గాలకి విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ శాంతంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంచి అభివృద్ధి చేసి ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్లాలనుకుంటాం తప్ప పనికి మాలిన బెదిరింపులతోటి అధికారం ఎల్లకాలం ఎల్లబెట్టలేరు. బెదిరించాడంటే ఆడికి కూడిందే, ఆడికి పతనం కూడిందే. కాబట్టి దయచేసి అటువంటి వ్యక్తులు ఎవరున్నా కూడా ప్రభుత్వం కంట్రోల్ చేస్తుంది. మీకు ఏ రకమైనటువంటి ఆలోచన లేదు. వ్యాపారస్తులందరికీ కూడా ప్రభుత్వం పక్ష
కానీ మీరు ఇప్పుడు మున్సిపాలిటీ గెలిపియండి. మున్సిపాలిటీ ఏ విధంగా అభివృద్ధి చేసేదో తుమ్మల నాగేశ్వరరావు గారి సహకారంతో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఇది ఒక పెద్ద మార్కెట్ యార్డు, పెద్ద వ్యాపార కేంద్రము. మన దగ్గర రైల్వే స్టేషన్ ఉంది. మనకు అన్ని రకాలుగా అభివృద్ధి అవడానికి అవకాశం ఉన్న జమ్మికుంటాను తప్పకుండా అన్ని రకాల అభివృద్ధి చేస్తామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాను. మీ అందరికీ తెలుసు, మనం ఒక పట్టుదల పట్టుకుంటే, ఉదాహరణ మనం ఇల్లంతకుంట రామచంద్ర ఆలయం చూసినాం. ఏ విధంగా మనం ఒకసారి అభివృద్ధి చేయాలనుకుంటే ఆ భగవంతుడు ఏ విధంగా అందరికి ఆశీస్సులు ఇచ్చిండో ఆ దేవాలయం కావచ్చు, రైల్వేకి సంబంధించిన రైల్వే స్టేషన్ కావచ్చు, ఆనాడు జమ్మికుంట కరీంనగర్ లోక్సభల అంతర్భాగములుగా అనేక సందర్భాలు అటు హుజూరాబాద్ జమ్మికుంటకు సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఇవాళ ప్రణవ్ గారి నాయకత్వంలో ఇక్కడ ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు మరి నవీన్ యాదవ్ గారు మొన్ననే డబల్ ధమాకా రెఫరెండం అంటే రెఫరెండాన్ని కొట్టి ఇక్కడికి వచ్చినాడు. అదే నియోజకవర్గంలో సిఎన్ రెడ్డి కార్పొరేటర్ మీ కృష్ణారెడ్డి గారు, మరి అదేవిధంగా మార్కెట్ చైర్మన్ గారు మల్లయ్య గారు, రవి గారు, వీరేశలింగం గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పోటీ చేసినటువంటి వ్యక్తి ఎవరు? మల్లన్న చెప్తా మల్లన్న, మల్లన్న మనం ఓ ఓడ దాటేదాకా ఓడ మల్లన్న, ఓడ దాటాక బోడి మల్లన్న కాదు. మనం బరాబర్ కార్యకర్తలు గుర్తుండేట్టుకునే వాళ్ళం. పని ఒత్తిడి వల్ల రాలేకపోయి మళ్ళీ చెప్తా ఉన్నా.